Praise the Lord. పాపములలో అతి భయంకరమైనది గర్వం, దేవునికి నచ్చనిది. గర్వం ఒక్కటి చాలు నీ జీవితంలో సర్వం కోల్పోవడానికి. అవును, నాశనానికి ముందు గర్వం నడుచును. నువ్వు చేస్తున్నది తప్పు అని నీ హృదయానికి తెలుసు. నీ తల్లితో గర్వం, తండ్రితో గర్వం, నీ వర్క్ ప్లేస్లో గర్వం, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా గొప్పలు చెప్పుకొని దేవుని నామాన్ని తగ్గిస్తూ నీ స్వకీయ క్రియలు, నీ జ్ఞానాన్ని హెచ్చించుకుంటున్నావా? గర్విష్ఠులు పరలోక రాజ్యము చేరరు. దేవుడు అహంకారులను ఎదిరించి ఆయన దీనులకు తన కృప అనుగ్రహించును. ఒకవేళ నువ్వు గర్వ హృదయముతో ఇంకా ఉన్నట్లయితే నెబుకద్నెజరు రాజుని తన సొంత జ్ఞానముతో, సొంత బలముతో, సొంత శక్తితో ఆ రాజ్యాన్ని తను సంపాదించుకున్నాడని గర్వించినప్పుడు దేవుడు నెబుకద్నెజరు రాజును ముత్తివేశాడు, గడ్డి మేసేలా చేశాడు. ఆ స్థితి నీకు రాకముందే దేవుడు నిన్ను క్షమించులాగున ఆయన సన్నిధిలో నువ్వు ఒప్పుకున్నట్లయితే తప్పకుండా తగిన సమయంలో దేవుడు నిన్ను హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద నువ్వు దీన మనస్కుడవై ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నిన్ను నువ్వు తగ్గించుకున్నట్లయితే దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. అదే నిన్ను నువ్వు హెచ్చించుకున్నట్లయితే దేవుడు తప్పకుండా నిన్ను తగ్గిస్తాడు. ఆమేన్.